Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ పంపిణీ చేస్తుంది. ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణలో ఎలక్షన్ గెలిచిన వెంటనే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి కొత్త పింఛన్ అయితే ఇస్తాం, అలానే పింఛన్ కూడా పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది, చేయూత పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతుంది. కాబట్టి అదైతే ఈ రోజు నుంచి అమలు చేయబోతుంది. ఎవరు అమలు చేయబోతుంది, ఎప్పటి నుంచి విడుదల చేయబోతుంది అని దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తానికైతే ఎట్టకేలకు శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. మరి కాసేపట్లో ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అలానే మనకైతే కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి అర్హత లేని వాళ్ళకైతే లిస్టులో పేరు తీసేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేని వాళ్ళకి చాలా మంది పింఛన్ అయితే వచ్చిందనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో అర్హత లేని వాళ్ళకైతే పింఛన్ అయితే తీసేసి లిస్టులో నుంచి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు అయితే చేర్చారు. మొత్తానికైతే వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచి అయితే పెంచి మనకైతే బ్యాంకులో జమ చేశారు. మరి కాసేపట్లో బ్యాంకులో జమ అవుతుంది. కాబట్టి మనకైతే డబ్బులు అయితే విడుదల చేశారు. కాబట్టి ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే జమ చేస్తారు ప్రతి నెల. కాబట్టి మనకైతే సెప్టెంబర్ నెల సంబంధించింది అయితే డబ్బులు విడుదల చేశారు. ఇలా ప్రతి నెల ఇదే విధంగా డబ్బులు ఏదైతే విడుదల చేస్తారంట, పింఛన్ అయితే పెంచారు కాబట్టి. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్కి వెళ్ళి డబ్బులు అయితే చెక్ చేసుకోండి, డబ్బులు పడ్డాయో లేవో. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, ఈ aasara pension అంటే చేయూత పింఛన్ పెంచి డబ్బులు అయితే జమ చేశారనేసి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.